పదే పదే ఎందుకు చెప్పడం అనేది మమ్మల్ని ఏదో ఈ ప్రభుత్వం ఏదో చేస్తుంది, పరిగెత్తి పారిపోయి కండ వేసుకోవటం, లేదా నీ చెరువులకి కరెంటు కట్ చేస్తానంటే పరిగెత్తిపోవటం, ఇంకో SC ST case పెడతానంటే ఎక్కడికో కనపడకుండా దానుకొని అయ్యా ఏదో అయిపోయింది, నేను ఏదో మీకు ఇక నుంచి ఏదో సహకరిస్తాను, లేకుంటే ఏదో అయ్యి పిచ్చి పనులు అయితే జరిగే పనే కాదు నాతోటి, ఇది జరిగేదే కాదు. కాకపోగా నేను మొన్ననే మన కార్యకర్త ఇక్కడ ఒక ఆయన రొయ్యల చెరువుల్లో ఉంటే దాన్ని పెద్ద ఇష్యూ చేయాలని చూశాను. నాది నేను చేసుకోవటం బాగలేదు, నాది నేను చేసుకోగలను, నన్ను ఎవరు ఏమి చేయలేరు, ఈ ప్రభుత్వం ఏం చేయలేదని కూడా నాకు తెలుసు. మీకు ఏ నష్టం వచ్చినా కూడా, మాకు ఎంత నష్టం జరిగినా కూడా మీ నష్టాన్ని మాత్రం మేము చూస్తూ ఊరుకోం, మీకు అండగా నిలబడతాం. ఈ మండలంలో నిన్న జరిగిన దానికి కూడా మీకు వీళ్ళకి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలియాలి కాబట్టి చెబుతున్నా, మన మండలంలో నీటి సంఘాలు అనేవి ప్రధానమైనటువంటి మనందరికీ తెలిసేది. ముందుగా మీ గ్రామస్తుల చేత ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళకి నీటి తీరువ పన్ను ఎంత ఉందో కట్టాము, 3 రోజుల ముందు కట్టాము. మనకు సంతకం పెట్టలా, తెలుగుదేశం వాళ్ళకి సంతకం పెట్టారు. సంతకం పెట్టకపోతే ఇది బాకీ లేనట్టు, నీటి తీరువ బాకీ లేదని ఎంఆర్ఓగా విఆర్ఓ పెట్టాలి, ఈ ఎంఆర్ఓ సైడ్ ఇనిషియల్ చేయాలి. విఆర్ఓ పెడితే ఎంఆర్ఓ పెట్టలేదు. సో దానికి ఏదో విఆర్సీ రెడ్డి గారికి అదండి ఇదండి అని ఏదో చెప్పాడు. తర్వాత ఏం కేసులు లేవు అనేది ఒకటి ఉంది, అది ఎస్ఐ గారు పెట్టాలి, ఆయన అసలు పెట్టనని చెబుతున్నాడు. సరే, ఇది స్టేట్ వైడ్ ఉంది, రాష్ట్రం అంతా ఉంది. మనం రేపొద్దున ఎన్నికల్లో ఒక బూత్ అక్కడికి పోయి పోటీ చేస్తానని అంటే నీకు నో డ్యూ సర్టిఫికేట్ తీసుకునిరా అని స్టేట్ వైడ్ ఉంది కాబట్టి సాయంత్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఎలక్షన్లా ఇంత దరిద్రంగా ఎలక్షన్లు జరుపుతారా, నామినేషన్ చేసుకుంటే ఈ LI president, Pullaiah vice president, ఈ నలుగురు నెంబర్లు అని పెట్టేసుకుంటే పోతుంది కదా. దానికి నీటి సంఘాల ఎలక్షను, ఒక పాడు, ఒక పక్కెర, దానికి ఒక కార్యక్రమం, ఆఫీసర్లు వేయటం, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, మళ్ళీ గెలిచినట్టు సంబరం చేసుకోవటం, ఇది ఇంత అవసరం అంటే నామినేషన్ చేసుకుంటే పోయేది కదా. ఈ ఎన్నికల్లో మేము బాయ్కట్ చేస్తున్నామంటే వదిలిపెట్టాం తప్ప మాకు చేత కాకో లేకుంటే భయపడే మాత్రం కాదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా గెలిచేవాళ్ళం. ఈ మండలంలో ఉన్నటువంటి నీటి సంఘాల ఎన్నికలలో మనం అల్లూరు, పాదర్తి మేము అన్ని ఓట్లన్నీ చూసుకున్నాం, మనయే ఎక్కువ ఉన్నాయి. ఆలూరులో అయితే వాళ్ళ 10, మన 90, 100కి. అట్లాగే పాదర్తి చెరువు కింద, అల్లూరు చెరువు కింద, ఈ ఈత ముక్కల 1, 2 నాగార్జున సాగర్ కాలువల్లో కూడా మనం నీట్గా చూసుకొని జాగ్రత్తగా చేసుకోగలిగితే అన్నీ గెలవగలిగినటువంటి గ్రామాలు, గెలవగలిగినటువంటి రైతాంగం, గెలవగలిగినటువంటి ఓట్లు.
అందుకే ఈ ఎలక్షన్లో గనక 6 నెలల్లోనే ఓడిపోవటం అంటూ జరిగితే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఇబ్బంది, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం పోటీ చేయటానికి అనర్హులను చేసేదానికి ఈ ప్రయత్నం అంతా చేశారు. ఇది మన దగ్గర అనుకున్నాం, స్టేట్ వైడ్ అదే కోణంలో పనిచేశారు. ఆ విధంగానే దొడ్డిదారిన ఎన్నికల్లో గెలవటానికి ప్రయత్నం చేశారు. కాబట్టి ఇంకా కేసులు గట్టిగా నిలబడినటువంటి విఆర్సి రెడ్డి లాంటి వాళ్ళ మీద కేసులు ఇది స్టేట్ వైడ్గా చూసుకొని మనవాళ్ళు గెలవకపోగా, నామినేషన్ వేయటానికి వీలు పడకపోగా, వీలు కల్పించకపోగా అందరినీ కేసుల్లో ఇరికిస్తున్నారు. ఇటువంటి దరిద్ర ఎలక్షన్ ఉంటే ఎంత పోతే ఎంత అని జగన్మోహన్ రెడ్డి గారు బాయ్కట్ చేస్తున్నామని చెప్పారు. అది చాలా శుభ సంతోషం. ఎందుకంటే అటువంటి అక్రమమైన ఎలక్షన్లో మళ్ళీ దానికి తోడు గెలిచామని సంబరాలు, ఈయన మళ్ళీ దానికి చెప్పమంటాడు నన్ను, ఏమో ఇది గెలిచినట్టు అదే ఒక సంబరం. ఎవడైనా నవ్వుకుంటాడు. పోటీ చేసి గెలవండి ధర్మంగా, అంతకుముందు పోటీ చేసాం కదా. లేదంటే చెరొకటి తీసుకునేవాళ్ళు ఆ ధర్మాన్ని తప్పారు. లేదు పోటీ చేస్తున్నాం, పోటీ చేయనియండి, ఎవరికో జనం ఓట్లేస్తారు కదా, శివారెడ్డి ఇంకొకరు ఎవరో ఎవరికి జనం బాగుంటే ఓట్లేస్తారు కదా. ఏమీ లేకుండా దొంగతనంగా ఏదో చేసి దానికి మళ్ళీ అవుట్లు స్వీట్లు అదే వేసారు అట్లాంటి ఏదో అట్లా. కనుక ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది. ఎప్పుడొచ్చినా రవి రెడీ, అంతే కదా. ఎప్పుడొచ్చినా చుండూరు రవి రెడీ. అది 2027లో రాని, 29లో రాని, ఎట్లా ఏ క్షణంలో ఎలక్షన్ వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, వైసీపీ నాయకత్వం వెనక తగ్గేది కాదు. ఎలక్షన్లు అంటే కొత్త వాళ్ళు కాదు, గెలుపు ఓటములు చూడనోళ్ళు కాదు. కనుక అందులో అల్లూరు వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు. విఆర్సి రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా రాబోయేటువంటి కొత్త వాళ్ళ నాయకత్వాన్ని కూడా, కొత్త వాళ్ళని కూడా తయారు చేసి కొంచెం మాట్లాడే వాళ్ళని, ధైర్యంగా ఉండే వాళ్ళని, ఆయన ముసలోడు అవుతున్నాడు, ఇంకా కొంతమందిని తయారు చేసి మంచి యువకుల్ని తయారు చేసి ఈ పార్టీకి అందించి తద్వారా రాబోయే రోజుల్లో మన పార్టీకి అండగా ఉండి మన పార్టీ గెలిచేదానికి మీ అందరు కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.